నారా చంద్రబాబు నాయుడు గారు వేదికపైకి వచ్చారు. వారికి సాదర స్వాగతం. వారికి బొకే ఇవ్వవలసిందిగా వేదాంశి వేదాంశి గారిని వేదికపైకి రావాలని కోరుతున్నాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దత్తాత్రేయ గారి ముద్దుల మనమరాళ్ళు ఇద్దరు కూడా జశోధర, వేదాంశి వాళ్ళ తాతగారు వారి అమ్మమ్మ గారి తరపున బొకేస్ ఇస్తున్నారు. ఆ చిన్నారులు ఇద్దరిని కూడా రామ్నాథ్ కోవింద్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదిస్తున్నారు. కిషన్ రెడ్డి గారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి రవికంటి కార్తిక్ గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ Venkaiah Naidu గారికి రవికంటి వంశీ గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. గౌరవ మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి nv ramana గారికి బండారు భవానీ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ Syed Abdul Nazeer గారికి బండారు శివ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఒరిస్సా గవర్నర్ శ్రీ కంభంపాటి హరిబాబు గారికి ఇటుకాల వైష్ణవి గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. త్రిపుర గవర్నర్ శ్రీ ఎన్ ఇంద్రసేనారెడ్డి గారికి బండారు అభిషేక్ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి బండారు అశోక్ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. తెలంగాణ IT శాఖ మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ బాబు గారికి రవికంటి మేఘన గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఎవరు మిగిలారు? గౌరవ రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారికి ఐలా వైషు గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. సీనియర్ పాత్రికేయులు రామచంద్రమూర్తి గారికి బండారు వర్షిణి గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు మరియు అతిథులందరికీ కూడా సాదర స్వాగతం. కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికంటే ముందు మనమంతా కూడా సామూహికంగా జాతీయ గీతాలాపన చేయవలసిందిగా విన్నపము. అందరూ దయచేసి లేచి నిలబడి జనగణమన ఆలపించవలసిందిగా విజ్ఞప్తి.
जनगण मन अधिनायक जय हे भाग्य विधाता। जय तव शुभ तव शुभ आशीष मांगे गावे तव जय गाथा। जय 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 जय
జై హింద్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు శ్రీ బండారు దత్తాత్రేయ గారి కుమార్తె అలై బలటి అలై బలై కమిటీ చైర్మన్ దత్తాత్రేయ గారు అలాగే వారి కుమార్తె విజయలక్ష్మి గారు మొమెంటో బహూకరిస్తారు. దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ రావు గారు శాలువాతో వారిని సత్కరిస్తారు. మెదక్ మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు వారిని శాలువాతో సత్కరిస్తారు. అన్న అప్గ్రేడ్ అయ్యారు, నేనే మర్చిపోయాను.
Honorable Sri Ramnath Kovind ji, my mentor and guru, former President of India, Sri Chandrababu Naidu garu, Andhra Pradesh ముఖ్యమంత్రి, శ్రీ Venkaiah Naidu గారు, మాజీ ఉపరాష్ట్రపతి, శ్రీ కిషన్ రెడ్డి గారు, కేంద్ర బొగ్గు గనుల మంత్రి, Syed Abdul Nazeer గారు, ఆంధ్రప్రదేశ్ గవర్నర్, శ్రీ కంభంపాటి హరిబాబు గారు, ఒరిస్సా గవర్నర్, శ్రీ ఇంద్రసేనారెడ్డి గారు, త్రిపుర గవర్నర్, శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, కేంద్ర సహాయ మంత్రి, శ్రీధర్ బాబు గారు, IT శాఖ మంత్రి తెలంగాణ, శ్రీ సత్యకుమార్ గారు, ఆరోగ్య శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్, డాక్టర్ లక్ష్మణ్ గారు, రాజ్యసభ సభ్యులు, ఈటెల రాజేందర్ గారు, రాజ్యసభ సభ్యులు, శ్రీ రామచంద్రమూర్తి గారు, సీనియర్ జర్నలిస్ట్, శ్రీ విజయ్ కుమార్ గారు, ఎమ్మెస్కో అధినేత, శ్రీమతి విజయలక్ష్మి గారు, అలాయ్ బలే నిర్వాహకురాలు. అదేవిధంగా ఈరోజు కథానాయకులు, ప్రజానాయకులైనటువంటి బండారు దత్తాత్రేయ గారు, వారి సతీమణి గారు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేసినటువంటి అతిరథ మహారథులు, సామాన్య ప్రజానీకం నుంచి రాజకీయ నాయకుల వరకు, పారిశ్రామికవేత్తల వరకు అనేక మంది విద్యావంతులు, కవులు, కళాకారులందరూ కూడా ఈ సమావేశానికి రావటం చాలా సంతోషంగా ఉంది. ఇవాళ అందరినీ కూడా కలిపి ఈ వేదిక మీద అభిప్రాయాలను పంచుకునే విధంగా ఈ కార్యక్రమానికి నిర్వహించినటువంటి శ్రీ బండారు దత్తాత్రేయ గారి కుటుంబాన్ని, వారి సంస్థను కూడా అభినందిస్తున్నాను. బండారు దత్తాత్రేయ గారి గురించి మరి ఇంతకుముందు మాట్లాడినటువంటి ప్రముఖులంతా కూడా వారి అభిప్రాయాలను తెలియజేశారు. ఎవరు మాట్లాడినా ఎవరు చెప్పినా ఒకటే మాట, అది ఆయన అజాత శత్రువు, నిరాడంబరుడు, ప్రజాసేవకుడు, ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి గొప్ప వ్యక్తిగా మరి అభివర్ణించారు. ఆ విషయంలో మళ్ళా పదే పదే నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
అతి సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి ఇవాళ అత్యున్నతమైనటువంటి రాజ్యాంగ పదవుల్ని అధిరోహించడానికి ఆయన జీవితంలో అనేకమైనటువంటి ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు. అదేవిధంగా ప్రజల కోసం నమ్ముకొని ప్రజల కోసం సేవ చేయబట్టే ఇవాళ ఆయన్ని గుర్తించి మరి గవర్నర్ పదవిలో నిలబెట్టగలిగింది. ఈ సందర్భంగా మరి భారత రాజ్యాంగం ఇవాళ సామాన్య మానవుడిని కూడా అత్యున్నతమైనటువంటి స్థానాల్లో కూర్చోంచేటటువంటి శక్తిని కలిగింపజేసిందని మీకు గుర్తు చేస్తున్నా.